అందరికీ నమస్కారం అండి. ఈ పాట దుర్గామాత పాట. ఈ పాట ఒక డివోషనల్ సాంగు. ఈ పాట కొంచెమే ఉంది, దానికి నేను చాలా లిరిక్స్ అయితే యాడ్ చేసి రాశాను. అవేంటంటే అమ్మవారి అలంకరణ, పూజ, నైవేద్యం, హారతి, భజన ఇవన్నీ వచ్చేటట్లుగా ఇంకా అమ్మవారిని దశావతారాలతో స్ఫూర్తిస్తూ రాసి పాడాను. ఇలా ఈ ఒక్క పాటలోనే అన్నీ వచ్చేస్తాయన్నమాట. ఈ పాట నేను 2 ఇయర్స్ బ్యాకే రాశాను. అప్పుడు దుర్గామాత పూజలో పాడాను. ఇప్పుడు యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. లిరిక్స్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. మీరు నేర్చుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నేర్చేసుకోవచ్చు. ఈ పాట కనుక నవరాత్రుల్లో మొదటి రోజున పాడుకున్నట్టయితే చాలా చాలా బాగుంటుంది. పాట నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి. రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి, నీకు మల్లెపూల మాలలను తెచ్చినామమ్మ నీ సెగ కుప్పలలో పెట్టడానికి. ఆభరణములను తెచ్చినామమ్మ నేను అందంగా అలంకరణ చెయ్యడానికి. చామంతి దండలు తెచ్చినామమ్మ అవి నీ మెడను చేరా సిద్ధంగున్నవి. రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి. నీకు పసుపు కుంకుమలు తెచ్చినామమ్మ, నీకు పువ్వులు గాజులు తెచ్చినామమ్మ, నీకు నిమ్మకాయ దండలను తెచ్చినామమ్మ, నీకు దిష్టి తగలక ఉండటానికి. గులాబీ పువ్వులు తెచ్చినామమ్మ అవి నీ పూజ కోసం సిద్ధంగున్నవి. ఆ పైన మందార పూలు ఉన్నవి, అవి నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి.
ఆకలైతే అన్నపూర్ణవైనావమ్మా మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. సిరి సంపదలిచ్చే మహాలక్ష్మి నీవేనమ్మా శ్రీలలితాదేవి నీవమ్మా. గాయత్రి మాతవు నీవేనమ్మా మహిషాసురమర్దినివి నీవేనమ్మా బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా శ్రీశైల భ్రమరాంబ నీవమ్మా. రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి. నీకు పండ్లు పలహారములు తెచ్చినామమ్మ నీకు నైవేద్యముగా పెట్టెదేమమ్మా. ధూపదీప నైవేద్యములు నీ కోసమే మంగళహారతులు నీ కోసమే. హారగించిపోవమ్మా మమ్ము ఆనందింపచేయమ్మా. భజనలు చేసేదము నీకు కీర్తనలు పాడేదము. రావమ్మా తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రాజరాజ రాజ రాజ రాజేశ్వరి విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి పరమశివుని హృదయ రాణి నీవేనమ్మా కైలాస రాణివి నీవమ్మా. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి బాల త్రిపుర సుందరివి నీవేనమ్మా జననీ జగజ్జననీ నీవేనమ్మా ఓంకారేశ్వరి నీవేనమ్మా. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రాజరాజేశ్వరి దేవి పరమేశ్వరి అమ్మ దుర్గమ్మవే అమ్మ భ్రమరాంబవే. రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి దేవి పరమేశ్వరి. జై బోలో దుర్గా భవానీ మాతాకి జై.